దీపిక, ఏ కస్టమర్ అయినా మన దగ్గర వరమాల ప్రిజర్వేషన్ కానీ మరే రెజినార్ట్స్ కానీ ఎందుకని చేయించుకోవాలి?
ఎందుకు అంటే ఫస్ట్ పాయింట్ వచ్చేసరికి మన దగ్గర వరమాల ప్రిజర్వేషన్ వచ్చేసరికి 1 ఇంచ్ డెప్త్ వస్తుంది. 1 ఇంచ్ డెప్త్ కూడా ఫిల్ చేస్తాం మనము. అలాగే మీరు ఇచ్చిన థింగ్స్ ఏవైతే ఉంటాయో లైక్ పసుపు తాడు కానీ, లైక్ బ్యాంగిల్స్ కానీ, ఇంకా ఏ థింగ్ అయినా సరే కంప్లీట్గా మునుగుతుంది, 3D look వస్తుంది. సో కంప్లీట్గా 1 ఇంచ్ డెప్త్ అనేది మనం ఫిల్ చేస్తాము. అలాగే సెకండ్ పాయింట్ వచ్చేసరికి మా దగ్గర స్పెషాలిటీ ఏంటంటే న్యూ డిజైన్స్ అండి. లైక్ ఎలా చెప్పాలి అంటే మీరు మా ఛానల్లో చూసుంటే ఏఎం లెటర్స్ కానీ, అలాగే ఎస్సీ లెటర్స్ కానీ, ఇంకొకటి వచ్చేసి బేబీ థింగ్స్ బంప్ ఉంటుంది, బేబీ బంప్. ఇలా కొత్తగా ఏదన్నా చేయడానికి మేము ప్రయత్నం చేస్తూనే ఉంటాము. అంటే లైక్ ఎలా మార్కెట్లో ఎక్కడా లేని విధంగా కొత్తగా ఏదైనా ఒక న్యూ డిజైన్ ఇంట్రడ్యూస్ మేమే చేయాలన్న ఒక ఉద్దేశంతో కొత్త కొత్త డిజైన్స్ అన్నీ మేము ఇంట్రడ్యూస్ చేస్తూనే ఉంటాము. మీకు నచ్చిన విధంగా మీకు ఎలా కావాలో మీతో డిస్కస్ చేసి వర్క్ చేస్తూ ఉంటాము. అలాగే థర్డ్ పాయింట్ వచ్చేసరికి 24/7 మేము అవైలబిలిటీగానే ఉంటామండి. ఏ టైంలో మీరు మెసేజ్ ఆర్ కాల్ చేసినా డెఫినెట్లీ మేము మ్యాక్సిమం రెస్పాండ్ అవుతాము. ఇప్పటి వరకు అయితే రెస్పాండ్ అవ్వకుండా ఎప్పుడూ లేము. ఏ మిడ్ నైట్ మెసేజ్ చేసిన వాళ్ళు, కాల్స్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు మాకు వచ్చేసరికి. అలాగే మేము వర్క్ కంప్లీట్ అయిపోయి ఫ్రేమ్ డెలివరీ వెళ్ళిపోయిన తర్వాత కూడా వాళ్ళకి ఫ్రేమ్ విషయంలో ఏ డౌట్ వచ్చినా సరే మనల్ని క్వశ్చన్ చేస్తారు, వాళ్ళు డౌట్స్ అడుగుతారు. లైక్ ఎలా అంటే వాళ్ళు హ్యాంగ్ చేసుకోవచ్చా, ఫ్రేమ్ వచ్చేసరికి వెయిట్ ఉంటుంది, వాళ్ళు హ్యాంగ్ చేసుకోవచ్చా చేసుకోకూడదా, లైక్ ఏమన్నా స్క్రాచెస్ పడతాయా, పిల్లలు ఏమన్నా గీస్తే ఏమన్నా అవుతుందా, ఈ డౌట్స్ అన్నీ మనల్ని అడుగుతూ ఉంటారు. డెఫినెట్లీ నేను అంటే ఫ్రేమ్ వన్స్ వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా మేము వాళ్ళకి అవైలబుల్గానే ఉంటామండి. అలాగే ఫోర్త్ పాయింట్ వచ్చేసరికి మా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. వుడెన్ ఫ్రేమ్స్ అనేది మేమే కంప్లీట్గా చేస్తాము, బయట ఎక్కడ కూడా పర్చేస్ చేయము. ఎలా ఉంటుందని మీకు చూపిస్తాను. ఇది వచ్చేసరికి 1 ఇంచ్ డెప్త్ అని చెప్పాను కదండి, ఇలా 1 ఇంచ్ డెప్త్ వస్తుంది మీకు. ఇలాగా మీకు కనిపిస్తుంది కదా, 1 ఇంచ్ డెప్త్ వస్తుంది. ఇలాగే కార్నర్ ఫిక్సింగ్ కూడా చాలా బాగుంటుందండి, కరెక్ట్గా ఫిట్గా ఉంటుంది. బయట ఎక్కడ కూడా మేము పర్చేస్ చేయము ఈ ఫ్రేమ్స్, మేమే ఓన్గా మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాము. ఈ 12x16 inches frame అనేది బయట మనం ఎక్కడైనా కొనాలి అంటే 800 వరకు ఛార్జ్ చేస్తారు. ఈ భారం అంటే ఈ 800 అనేది మేమే ఓన్గా చేస్తాం కాబట్టి కస్టమర్ మీద భారం అనేది పడదు. సో బయట ఎక్కడ మళ్ళీ పర్చేస్ చేసేసరికి ఏంటంటే కస్టమర్ మీద భారం పడుతుంది. సో that's why మేము ఇంకా లోయెస్ట్ ప్రైజెస్కే మా దగ్గర వరమాల ప్రిజర్వేషన్ అనేది అందుబాటులో ఉంటుందండి. అలాగే ఫిఫ్త్ పాయింట్ వచ్చేసరికి సేఫ్ డెలివరీ అండి. ఇదైతే ఖచ్చితంగా 100% నేను చెప్పగలను, మేము సేఫ్గానే డెలివరీ చేస్తామని. ఎలా అంటే మీకు నేను జస్ట్ చూపిస్తాను జస్ట్ ఎలా వస్తుంది అనేది. ఇలా ఫ్రేమ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ట్రాన్స్పరెంట్ పేపర్ వేస్తాము, దీనిపైన న్యూస్ పేపర్స్ వస్తాయి, బబుల్ పేపర్ వస్తుంది, మళ్ళీ ఒక షీట్తో మేము ర్యాప్ చేస్తాం, కంప్లీట్లీ టేప్ వేసి చేస్తాము, కంప్లీట్గా సేఫ్గానే పంపిస్తాము. ఇప్పుడు వరకు మన ఫ్రేమ్స్ అన్నీ ఇండియా వైడ్గా లాస్ట్ 2 ఇయర్స్ నుంచి కొరియర్ చేస్తూనే ఉన్నాము. ఇండియా వైడ్గా వెళ్ళాయి కానీ ఎప్పుడు కంప్లైంట్ అయితే రాలేదు.
డెలివరీలో మా ఫ్రేమ్‌కి ఇలా డ్యామేజ్ అయిందని చెప్పి ఒక్క కస్టమర్ కూడా చెప్పలేదు. సేఫ్‌గా డెలివరీ అయిందని ఎవ్రీ కస్టమర్, ఇప్పటివరకు మేము డెలివరీ చేసిన ప్రతి ఒక్క కస్టమర్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో, ఫ్రేమ్ విషయంలో మీరు ఎంత దూరంలో ఉన్నా సరే ఏమి ఆలోచించాల్సిన విషయం లేదండి. డెఫినెట్‌లీ చాలా సేఫ్‌గా మీ వరకు ఫ్రేమ్ రీచ్ అయ్యే వరకు మాదే బాధ్యత. ఈ విషయంలో అయితే నేను 100% హామీ ఇవ్వగలను. అండ్ లాస్ట్ పాయింట్ వచ్చేసరికి అసలు మేము ఎక్కడ ఉంటాము, ఏంటి అనేది చెప్పాలనుకుంటున్నానండి. ఎందుకు అంటే ఇన్‌స్టాగ్రామ్ గానీ, యూట్యూబ్ వైస్‌గా చూసుకున్నా గానీ ఫేక్ అకౌంట్స్ చాలానే ఉన్నాయి. అంటే నమ్మాలా వద్దా? ఇది మనీ విషయం కాబట్టి చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు మీరు ఎంత అమౌంట్ పెట్టి మీ వర్క్ చేపించుకుంటున్నారు కాబట్టి మమ్మల్ని నమ్మాలి కాబట్టి మా అడ్రస్ కూడా చాలామందికి అడ్రస్ కూడా కన్‌ఫ్యూజ్ అవుతున్నారు. ఎక్కడ ఏంటి అనేది. సో, క్లియర్‌గా చెప్పాలనుకుంటున్నాను. మేము వచ్చేసరికి మాది ఆంధ్రప్రదేశ్ అండి. ఏలూరు డిస్ట్రిక్ట్, Jangareddygudem. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మళ్ళొకసారి చెప్తున్నాను. యాహ్! ఆంధ్రప్రదేశ్, ఏలూరు డిస్ట్రిక్ట్, Jangareddygudem అనే ఊర్లో మేము DD Arts and Crafts అనేది ఉంటుందండి. మా ఫోన్ నెంబర్ అనేది మా యూట్యూబ్‌లో గానీ, ఇన్‌స్టాగ్రామ్‌లో గానీ కంపల్సరీ ఉంటుంది. ఒకసారి నేను నెంబర్ కూడా చెప్తాను చూడండి. 9133898201 ఇది మా నెంబర్ అండి. మీరు ఒకవేళ విజిట్ చేయాలనుకుంటే కాల్ కూడా చేయండి మాకు వచ్చే ముందు. అడ్రస్ కంపల్సరీ మీకు నేను మెన్షన్ చేస్తాను. లొకేషన్ కూడా షేర్ చేస్తాను. లేదు అంటే గూగుల్ మ్యాప్స్‌లో ఒకసారి వెళ్ళి DD Arts and Crafts అని ఒకసారి సెర్చ్ చేయండి. మా లొకేషన్ మీకు చూపించేస్తది. మీకు ఈజీగా ట్రాక్ అనేది అవుతుంది. సో, ఇది నేనైతే ఇప్పటివరకు చెప్పాల్సిందనుకున్నా. నా పాయింట్స్ అన్నీ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. Thank you so much.